ఇది ఆ పాస్టర్ గారు బాగా చెప్తున్నారు, ఈ పాస్టర్ గారు వద్దు. దేవుడు ప్రతి మనిషికి దేవుడు ఒక ప్రత్యేకమైన ఎన్నుకున్నాడు, ఒక ప్రత్యేకమైన పాత్రగా ఆయన ఎన్నుకున్నాడు. ఈరోజు మన జీవితాల్లో ఆయనకు నువ్వు సమర్పించుకుంటే ఆయన సమస్తము చేయగలడు. దేవుడితో అసాధ్యమైన ఏదైనా ఉందా? దేవునితో సమస్తం సాధ్యమే. ఆయన ఏదైనా ఏదైనా చేయగలడు. మొత్తము కథ అంతా మార్చేస్తాడు దేవుడు, మన జీవితాన్ని మార్చేస్తాడు. ఆయనలో మనం ఉండాల, నాలో ఆయన ఉండాల. అప్పుడే దేవుడు కార్యాలు నీ పట్ల జరిగిస్తాడు. ఒకసారి చూద్దాం. ఇక్కడ దాంట్లోనే ఏడో వచనంలోనే, నా యందు మీరు మీ యందు నా మాటలు నిలిచి ఉన్న ఎడల మీకేమి ఇష్టమో అడుగుడి. ఈరోజు మన జీవితాల్లో ఆయన యందు మనం ఉండాలి, నాలో ఆయన ఉండాల. అప్పుడే పరిశుద్ధాత్ముడు, దేవుని ఆత్మ మనలో ఎప్పుడైతే ఉంటుందో, ఆ నా ఆత్మ దేవుని ఆత్మ ఏక మనసు ఏక ఆత్మతో మనం ప్రార్థన చేసినప్పుడు అధైర్యము ఉండదు. అందుకనే ప్రభువు సెలవిస్తున్నాడు, నా ఆత్మ పొందుకునుడి, నా నామమున మీరు అడిగితే నా ఆత్మను నిశ్చయంగా ఇస్తాను అన్నాడు. మీరేటి అడుగుతున్నారు? ఫస్ట్ ఇల్లు అడగద్దు, ఉద్యోగం అడగద్దు, ఆస్తులు అడగద్దు. ఏటి అడగాల ఫస్ట్? ప్రభువా, నీ ఆత్మ నాకు కావాలి తండ్రి, నీ ఆత్మలో నన్ను నడిపించయ్యా, నీ ఆత్మ ద్వారా నన్ను నడిపించయ్యా. ఎప్పుడైతే దేవుని ఆత్మ కలిగి ఉంటామో పరిశుద్ధాత్ముడు మనలో ఉండి ఆయన, మనము బలహీనమే కానీ దేవుడు బలవంతుడు, మన పక్షంగా ఉండి ఆయన మాట్లాడతాడు. ఈరోజు మన జీవితాల్లో ఒకసారి చూద్దాం. రెండో కొరింథీ పత్రిక మూడో అధ్యాయం నాలుగు ఐదు వచనాలు చదువుదాం. క్రీస్తు ద్వారా దేవుని ఎడల మా మా కిట్టి నమ్మకము కలదు, మా వలన ఏదైనా అయినట్లుగా ఆలోచించుటకు మా అంతట మేము సామర్థ్యమని కాదు, మా సామర్థ్యము దేవుని వలనే కలిగి ఉన్నది. మా సామర్థ్యము దేవుని వల్లనే కలిగి ఉన్నది. ఈరోజు గొప్ప గొప్ప సేవకులు, గొప్ప గొప్ప పరిచర్య చేసిన వాళ్ళు ఎక్కడ పడిపోతారంటే, ఇది నా వలన, నా టాలెంట్ వలన జరుగుతుంది, ఇది దేవు.